హాయ్ నమస్తే. ఈరోజు అలహాబాద్ కోట మరియు అక్షయ వటవృక్షాన్ని చూపిస్తున్నాను. ప్రయాగరాజ్లో యమునా నది ఒడ్డున కోట ఉంది. కోట వెనుక భాగంలో అక్షయ వటవృక్షం కూడా ఉంది. ఎంట్రన్స్ నుండి లోపలికి వెళితే కోట వస్తుంది. మనకు కనిపించే ఎంట్రన్స్ మహాకుంభమేళ సందర్భంగా ఈ ఎంట్రన్స్ డిజైన్ చేశారు. ఇలా వెళుతూ ఉంటే లెఫ్ట్ కార్నర్లో యమునా నది కనిపిస్తుంది మనకి. ఎంట్రన్స్ నుండి లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వెళితే అక్షయ వటవృక్షం కనిపిస్తుంది. రైట్ సైడ్ ఏమో మనం వెళుతూ ఉంటే కోట కనిపిస్తుంది. అదే రైట్ కార్నర్కి వెళ్తే పాతాళపురి ఆలయం కూడా కనిపిస్తుంది. ఇప్పుడు కోట ఎంట్రన్స్ గోడ అది. ఈ కోట మొఘల్ చక్రవర్తి అక్టోబర్ 1583లో 16వ శతాబ్దంలో నిర్మించారని రాసుంది గోడల మీద. ఈ కోట గోడలకి మెస్ కూడా పెట్టారు సేఫ్టీ కోసం. ఇరువైపుల త్రిమూర్తుల చిత్రాలు మరియు అక్షయ వటవృక్షం చిత్రాలు కూడా చిత్రీకరించారు. త్రివేణి సంగంలో స్నానం చేసిన తర్వాత భక్తులు ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు. మనకు కనిపించే కోట ప్రసిద్ధమైన అక్షయ వటవృక్షాన్ని చుట్టుముడుతూ నిర్మించారు. పురాణాల్లో తెలిపిన అక్షయ వటవృక్షం కోట లోపల ఉన్న మర్రి చెట్టు 4 యుగాల నుండి ఉందని గ్రంథాలు చెప్తున్నాయి. కోటలోకి అయితే ఎంట్రన్స్ లేదు, క్లోజ్ చేశారు. ఈ ప్రదేశంలో సృష్టికర్త బ్రహ్మదేవుడు మొదట ప్రకృత యజ్ఞం చేశాడని, ఇది అపారమైన ఆధ్యాత్మిక శక్తి కలిగిన ప్రదేశంగా మారిందని నమ్ముతారు. ఈ మర్రి చెట్టును అత్యున్నతమైన దైవత్వం ప్రతీకగా భావిస్తారు. జై హర హర మహాదేవ్.